తమ నాయకులు కూడా వేదిక మీద కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అందరూ కూడా కొద్దిగా ఎదరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ రెవెన్యూ డే ఉద్దేశించి జిల్లా వైస్ ప్రెసిడెంట్ అన్న రవి ఒక నిమిషం. మనం చేస్తున్న పని, మనం పడుతున్న కష్టం షేర్ చేసుకోవాలనుకున్నా లేదా ఒకసారి ఎవరైనా విఆర్ఓ నుంచి ఒకరు వచ్చి చెప్తే మాట్లాడండి. ఒకసారి లూద్రాజుని రావాల్సిందిగా కోరుతున్నాం.
సమావేశానికి ఇచ్చేసిన రెవెన్యూ ఉద్యోగులందరికీ ప్రత్యేకంగా రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రభుత్వ శాఖలన్నింటిలో రెవెన్యూ అనేది చాలా విలువైందని, చాలా కష్టాలతో కూడుకున్న జాబ్ అని అందరూ కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం అన్ని సందర్భాల్లోనూ. ఈ సేవ చేసే కార్యక్రమంలో ఈ దీన్ని మనం క్లస్టర్ వైజ్ విధానాల్లో మన విఆర్ఓల పాత్ర, దీనికి విడివిడిగా రకరకాల సంఘాలు అయి ఉండటమే కారణం అని వాటి మీద కూర్చుని ప్రయత్నం చేస్తే మన రెవెన్యూ సమస్యలన్నీ పోతాయి. ప్రజలు ప్రత్యేకంగా కోరుచున్నాం. అయితే నాకు ఓన్లీ రెవెన్యూ ఉద్యోగులే మరి వీలుంటే నాయకులు అనేవాళ్ళు.
ఈ స్టేజ్ మీద ఆశీనులైన రెవెన్యూ ఉద్యోగులకి, ఇక్కడ వచ్చిన రెవెన్యూ సోదరి సోదరులందరికీ రెవెన్యూ డే శుభాకాంక్షలు మరియు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం వ్యవస్థలో నిజంగా చాలా కష్టపడుతూ ఉంటాం. పూర్వం మేము చేసేటప్పుడు రెవెన్యూ వ్యవస్థ లేనిదే ఏ పని జరగదు అనేసి ఫీలింగ్ ఉండేది. కానీ ఇప్పుడు అది లేదు. ఎందుకంటే వేరే రకంగా మీరు అనుకో, మనం చేసే కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్ల వలన కానీ దీనికంటే ఘోరమైన ఇతర డిపార్ట్మెంట్లో జరుగుతున్నాయి. కానీ ఏవి బయటకు రావడం, మన చేత అన్ని పనులు చేయించుకుంటారు, కానీ ఎక్కడ మన యొక్క పేరు బయటకు రావడం లేదు. ఉదాహరణకి మీరు చాలామంది చూసే ఉంటారు. మన దీనికి కారణం ఏంటంటే, నేను రమేష్ గారికి ఒక చిన్న సలహా, మనకు అందరికీ మీకు ట్రైనింగ్ ఇప్పించాలి. ఎంచేతంటే ఈరోజు గ్రామాల్లో అడంగల్స్ ఉన్నాయి. ఒక్కొక్క అడంగల్లో ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకంగా రాస్తున్నారు. ఉదాహరణకి భూమి స్వభావం అంటున్నారు. ఒక ఆయన మెరకని రాస్తున్నాడు, ఒక ఆయన మెట్ట రాస్తున్నాడు, ఒక ఆయన జిరాయితీ అని రాస్తున్నారు. ఒక గ్రామంలో ఒక గ్రామంలో అయితే పట్టాదాటి అని రాస్తున్నారు. దానివలన మనకి ఏంటంటే చూసే వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్గా ఉంటుంది. కొన్ని దయ దయచేసి అలాంటి కొన్ని కరెక్షన్ చేయాలి. అదేవిధంగా నేను ఈ మధ్య రీసెంట్గా నా సొంత అనుభవం మీకు చెప్తున్నాను. మీకు మామూలు మన రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉంది. నేను ఏదో ఒక ల్యాండ్ అమ్మితే, అమ్మినప్పటికీ నేను అమ్మేటప్పటికి అది ముప్పై లక్షల ఉంది మార్కెట్.
డిపార్ట్మెంట్కి మనకి తేడా ఉన్నది. అది ఏంటంటే మన పూర్తిగా సర్వీసు మోటో ఉన్న డిపార్ట్మెంట్, మిగిలిన వాటికి పబ్లిక్ డైరెక్ట్గా కాంటాక్ట్ ఉండేది మనమే, మన దగ్గరికి వస్తారు. మనం చేసే సర్వీసులు ప్రజలు గుర్తుంచుకుంటారు. అయితే అట్ the same time విమర్శలు కూడా మనకే వస్తాయి. ఎందుకంటే ఈ ఈ వేళ కుదరదు, రేపు రా అన్నాం అనుకోండి, వాడు వచ్చేస్తారు పాపం. ఎందుకంటే మన ప్రజలతోనే టచ్లో ఉంటాం, అలాగే ప్రజల ఆకాంక్షను కూడా మనం చూరుకుంటాం. అట్ the same time విమర్శలు కూడా మనం ముందే ఉంటాం. ఇప్పుడు అదే కొన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయనుకోండి, ప్రజలతో అసలు సంబంధం ఉండదు వాళ్ళకి, మనం సంబంధం. అందుకనే మనకి దీవెనలైనా శాపనార్థాలైనా మనకే ఉంటాయి. అంటే మనల్ని బట్టి కూడా కొంత ఉంటుంది అనుకోండి. సరే సరే అంటే ఒక ఉదాహరణ చెప్తున్నాను. అప్పుడు అంటే
కూడా మేజిస్టేరియల్ పవర్స్ లేవు. మన కనీసం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా లేని మన మండల మన తహసీల్దార్లకి మండల మేజిస్ట్రేట్ పవర్స్, ఇంత పవర్స్ ఉన్న డిపార్ట్మెంట్ మన డిపార్ట్మెంట్. దీనికంటూ ఒక డే తీసుకొచ్చిన మన సీనియర్ కామ్రేడ్స్ అందరికీ మనం నిజంగా చాలా రుణపడి ఉంటాము. ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మన దగ్గర ఉన్న నాయకులందరూ చాలా ఉత్సాహవంతులు, యువకులు అందరూ ఇక నుంచి ఏ ఎక్కడ కుటుంబంలో పనిచేస్తారని ఆ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ అందరినీ. అలాగే రిటైర్ ఇప్పుడు.
కామ్రేడ్ డిప్యూటీ కలెక్టర్గా చేసిన రిటైర్డ్ అయిన నా గణేశ్వరరావు గారిని కేక్ కట్ చేయించవలసిన కోరుతున్నాను. Happy revenue day, happy revenue day, happy happy revenue day. Revenue ఉద్యోగుల ఐక్యత, ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత.
రమేష్ సార్ పెట్టు.
అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు రెవెన్యూ డే సందర్భంగా మన ఈ రెవెన్యూ భవన్లో రెవెన్యూ డే ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు రెవెన్యూ డే సందర్భంగా జిల్లా గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి, అదేవిధంగా ఏలూరు జిల్లాలో ఉన్న విఆర్ఏ నుంచి డిప్యూటీ కలెక్టర్ అందరికీ కూడా, ప్రతి రెవెన్యూ ఉద్యోగి కూడా రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ ఏలూరు జిల్లా పక్షాన అందరికీ కూడా రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అసలు ఈ రెవెన్యూ డే అనేది ఏ విధంగా ఏర్పడిందంటే, మన రాచరికం నుండి కూడా రెవెన్యూ పాలన ఉండేది. కానీ బ్రిటిష్ పాలన పాలనలో ఇరవై ఆరు పదిహేడు వందల ఎనభై ఆరో సంవత్సరంలో మన ఏదైతే ఉందో బోర్డ్ ఆఫ్ రెవెన్యూ యాక్ట్ని చట్టం కింద చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా గత రెండు వందల ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అప్పటి నుంచి కూడా రెవెన్యూ పాలన కింద వీఆర్ఎస్ స్థాయి నుంచి డిప్యూటీ కలెక్టర్ వరకు కూడా నిరంతరం ఇరవై నాలుగు గంటలు కూడా ఒక బోర్డర్లో ఒక సైనికుడి వలె వాళ్ళ ప్రాణాలను పలంగా పెట్టి కూడా వాళ్ళ కుటుంబాలను కూడా పక్కన పెట్టి దూరం పెట్టి రాత్రనగా పగలనగా సెలవులు లేకుండా కూడా రెవెన్యూ ఉద్యోగులు నిరంతరం కృషి చేసి ప్రజలకు సేవలు చేయడంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ ముందుంటుంది. దానిలో భాగంగా ఏదైతే బోర్డ్ ఆఫ్ రెవెన్యూ డే ఇరవై ఆరు పంతొమ్మిది వందల పదిహేడు వందల ఎనభై ఆరులో ఏర్పడిందో ఆ డేట్ని రెవెన్యూ డేగా ఇవ్వమని మన రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వరరావు గారు ఎంతో కృషి చేస్తే గత ప్రభుత్వంలో మనకి జిఓఎంఎస్ నెంబర్ ఎనభై ఒకటి ద్వారా రెవెన్యూ సర్వీసెస్ టూ ద్వారా నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగున జిఓఎంఎస్ ఎనభై ఒకటి ఇచ్చి రెవెన్యూ ఈ ఇరవై ఆరో తారీఖున జూన్ ఇరవైన రెవెన్యూ డేగా ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి కూడా రెవెన్యూ డే చేసుకుంటున్నాం. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో నిరంతరం కూడా రాత్రి అనగా పగలనగా కష్టపడి పనిచేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఒక డాక్టర్స్కి ఒక డాక్టర్స్ డే అని, ఇంజనీర్స్కి ఒక ఇంజనీర్స్ డే అని ఉంది. కానీ నిరంతరం ఇరవై నాలుగు గంటలు సేవ చేసి రెవెన్యూ ఉద్యోగికి రెవెన్యూ డే లేకపోవడం వల్ల ఎంతో కృషి చేసి బొప్పరాజు గారు ఆ జిఓఎంఎస్ నెంబర్ ఎనభై ఒకటి ద్వారా దాన్ని తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా జూన్ నెల ఇరవయో తారీఖున రెవెన్యూ డేని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో గౌరవ ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు ఆయన నిజంగా ఎప్పుడు కూడా ఏ ఏ ఏ డే చేసుకోవడానికి కూడా ఎవరికి బడ్జెట్ ఉంచడు కానీ మా రెవెన్యూ డే ఏర్పాటు చేసుకోవడానికి యాభై ఆరు లక్షల రూపాయలు బడ్జెట్ కేటాయించినందుకు, అదేవిధంగా ప్రతి జిల్లాకు కూడా రెండు లక్షల రూపాయలు రెవెన్యూ డే సెలబ్రేషన్స్కి కేటాయించినందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రెవెన్యూ అసోసియేషన్ పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాం. అంతేకాకుండా మన ఏదైతే అనగాని సత్యప్రసాద్ గారు రెవెన్యూ శాఖ మాత్యులు ఉన్నారో వారు కూడా, అదేవిధంగా విజయలక్ష్మి గారు సిసిఎల్ఏ మేడం గారు ఉన్నారో వాళ్ళ సెలవుతో కూడా వాళ్ళ రాష్ట్రంలో ఉన్న ఆరు వందల పైసలకు తహసీల్దార్ కార్యాలయాల్లో, అదేవిధంగా డిప్యూటీ కలెక్టర్ కార్యాలయాల్లో, ఆర్డీఓ కార్యాలయాల్లో, కలెక్టరేట్ కార్యాలయాల్లో కూడా ప్రతి ఒక్కడ అన్ని చోట్ల కూడా ఏదైతే మనం ఒక ఆగస్టు పదిహేను, ఒక జనవరి ఇరవై ఆరు పండుగ వాతావరణం చేస్తామో, రెవెన్యూ డే కూడా ప్రతి తహసీల్దార్ కార్యాలయంలో కూడా చేయమని కూడా వాళ్ళు సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. దానికి ప్రత్యేకించి రెవెన్యూ మినిస్టర్ గారికి, సీసీఎల్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ, ఈరోజు జిల్లాలో ఉన్న ఇరవై ఎనిమిది తహసీల్దార్ కార్యాలయాల్లో, అదేవిధంగా మూడు ఆర్డీఓ ఆఫీస్ కార్యాలయంలో, కలెక్టరేట్లో కూడా రెవెన్యూ డే సంబరాలు చాలా ఘనంగా జరుగుతాయని తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని కల్పించిన మాకు ఈ ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఇస్తూ తెలియజేస్తున్నాం. Thank you.
అండి. ముందుగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అహర్నిశలు ప్రజాసేవలో అంకితభావంతో సేవలు అందిస్తున్న ప్రతి రెవెన్యూ ఉద్యోగికి ఏపీ రెవెన్యూ అసోసియేషన్ ఏలూరు జిల్లా పక్షాన, నా పక్షాన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. అయితే ఈ రెవెన్యూ డే దేని గురించి చేసుకుంటున్నా అంటే, రెవెన్యూ డిపార్ట్మెంట్ చేస్తున్న ప్రజల్లో వాళ్ళు చేస్తున్న సేవలు గుర్తించి మా సేవల్ని గుర్తించాల్సింది, అలాగే వారికి తెలియజేయాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న ప్రతి మండల కార్యాలయానికి కానీ, డివిజన్ కార్యాలయం కానీ, అలాగే కలెక్టరేట్ కార్యాలయంలో కూడా ఈ రెవెన్యూ డే జరుపుకొని వారు చేస్తున్న రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రజలకు చేస్తున్న సేవల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈ రెవెన్యూ డే జరుపుకుంటున్నామండి. ఆ ముఖ్య ముఖ్యంగా ఏంటంటే ఈ ఎలక్షన్లో కానీ పనిచేస్తున్న కానీ, అలా ప్రకృతి విపత్తుల్లో కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందిస్తున్న సేవలు కూడా ప్రజల్లోకి, రైతుల్లోకి, అలాగే విద్యార్థులకి అనేక రకాల సర్టిఫికేట్లు ఇస్తున్న ఈ సేవలన్నీ వారికి తెలియజేయాలని చెప్పి ఈ రెవెన్యూ డే ఘనంగా జరుపుకున్నాం. ఈ రెవెన్యూ డే జరుపుకోవడానికి మాకు అవకాశం కల్పించిన మన రాష్ట్ర ప్రభుత్వం వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ మరొకసారి ప్రతి రెవెన్యూ ఉద్యోగికి రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.